అనంతపురం నగరంలోని ముప్పై ఎనిమిదవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డితో పాటు నగర మేయర్ వసీం, డివిజన్ ఇన్ఛార్జ్ ఖాజా ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా నగర మేయర్ వసీం మాట్లాడుతూ అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించామని, అదేవిధంగా అనంతపురం నగరంలో ఎన్నడూ లేని విధంగా ఎనిమిది వందల కోట్లతో ప్రధాన రహదారులతో పాటు అంతర్గత రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం పనులు చేపట్టామని తెలిపారు. ఎలాంటి సిఫార్సు లేకుండా సంక్షేమ పథకాలు అందాలన్నా, అనంతపురం మరింత అభివృద్ధి చెందాలన్నా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా అనంతపురంలో అనంత వెంకట్రామిరెడ్డి ఎమ్మెల్యేగా చేసుకోవాలని అన్నారు. ప్రచారంలో పలువురు ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం నగరంలో ముప్పై ఎనిమిదో డివిజన్లో కోవూరు కోవూరు నగర్లో ఇంటింటికి వైసీపీ కార్యక్రమం అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతు జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కూడా అర్హత ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు రావాల్సిన అవసరమే లేదన్నా మేము ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం, మరోసారి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మన గౌరవ శాసనసభలో అనంత వెంకటరామిరెడ్డి గారు చేసిన అభివృద్ధి అనంతపురం నగరాన్ని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు లేని విధంగా గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో ఈరోజు జరిగింది. ఈ డివిజన్లోనే చూసుకుంటే ఈరోజు దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు వర్క్ కూడా చేయించడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో ఏళ్ళగా ఇది నీలం సంజీవ్ రెడ్డి మన నాగల్కట్ట నుంచి రవి పెట్రోల్ బంక్ పంప్ దగ్గర వరకు ఆ రోడ్ ఏ విధంగా అయితే ఉందో మనం గతంలో చూసాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో స్పెషల్ ఫండ్స్ ద్వారా ఇరవై ఐదు కోట్ల రూపాయల ద్వారా దాంట్ని కోటి ఇరవై లక్షల రూపాయలతో ఆ రోడ్ని కూడా మనం మేము వేయించడం జరిగింది. వార్డులో అనేక సమస్యలు కూడా మనం పరిష్కరించడం జరిగింది. రోడ్లు అయితేనేమిటి, డ్రైనేజెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇంటర్నల్ డ్రైనేజెస్ కానివ్వండి, ప్రతి ఒక్క రోడ్డు ప్రతి ఒక్కటి ఈరోజు మేము నగరాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతామని చూస్తున్నాం. ఖచ్చితంగా ఇంటి వద్దకి సంక్షేమ పాలన, అభివృద్ధి కార్యక్రమాలు వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా నూట డెబ్బై నూట డెబ్బై స్థానాలు గెలిపిస్తారని తెలియజేసుకుంటూ మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకుని అదే అనంత వెంకటరామిరెడ్డి గారికి, శంకరనారాయణ గారికి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొస్తానని తెలియజేస్తున్నాను.